నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతుంటే ఒక దమ్మున్న ఛానల్ అని ఒక ఛానల్ ఉంది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు chandrababunaidu గారిని భజన చేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని, తర్వాత వేరే పార్టీ chandrababunaidu గారిని వ్యతిరేకించే వాళ్ళ మీద దుమ్మెత్తి పోసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయితే అందులో ప్రధానంగా 6 నెలలు పూర్తి చేసుకున్న క్రమంలో ఆ ఛానల్ పైన ప్రధానంగా మాట్లాడుతూ andhrapradesh లో కూటమి ప్రభుత్వం పరిపాలన పరంగా చాలా అద్భుతంగా పరిపాలన చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా నేను పరుగులు పెట్టించే ప్రయత్నం చేస్తుందని చెప్పారు. నాకైతే గత 6 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం గట్టిగా ఒక 3-4 ఈవెంట్లు మేనేజ్ చేసింది. ఇది మంచి ప్రభుత్వం అనే ఒక ఈవెంట్ అవనివ్వండి, లేకపోతే డ్రోన్లు ఒక ఈవెంట్ అవనివ్వండి. గత 2-3 రోజుల క్రితం vijayawadaలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగినటువంటి స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ 2047 లాంచ్ ఈవెంట్ అవనివ్వండి, ఇలాంటి 3-4 ఈవెంట్లు తప్ప నాకైతే పెద్దగా అభివృద్ధి పరంగా పరుగులు పెడుతున్నట్టు andhrapradesh లో నాకైతే ఏం కనపడట్లేదు. తర్వాత వీళ్ళు చెప్పినటువంటి మోసపూరితమైన హామీలు ఏవైతే ఉన్నాయో, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 1వ తారీఖే జీతాలు వేస్తామన్నారు. కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, నా వీడియోస్ చూసి కింద కామెంట్స్ కూడా పెడుతున్నారు, మాకు ఇంకా జీతాలు రావట్లేదు అనేసి. నా ఫ్రెండ్స్ కొంతమంది గవర్నమెంట్ అఫీషియల్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఒక నెల 1వ తారీఖు, ఇంకో నెల 3వ తారీఖు, ఇంకో నెల 5వ తారీఖు ఇలా వేస్తున్నారు తప్ప రెగ్యులర్గా ఆన్ టైం 1వ తారీఖు వేయట్లేదని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు వాళ్ళు. సో ఈ రకంగా chandrababunaidu గారు వచ్చిన వెంటనే 1వ తారీఖే జీతాలు వేస్తారనే ఏదైతే నమ్మబలికి ఇచ్చాడో అది చేయట్లా. తర్వాత ఈయన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు మొత్తాన్ని నమ్మించిన స్కీమ్ ఏదన్నా ఉందంటే బాబు సూపర్ 6 గ్యారంటీలు. ఈయన చేసింది ఏం లేకపోగా ఈ 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ ఇంప్లిమెంట్ చేసి మిగిలిన 5 గ్యారంటీల గురించి జనాలు ఎక్కడ అడుగుతారో అనేసి వాటి నుంచి జనాల్ని డైవర్ట్ చేసేదానికి ఒకరోజు మన కాకినాడ పోర్ట్ రిలేటెడ్ అక్రమ రైస్ రవాణాను తీసుకొస్తాడు, ఇంకో రోజు మంచి ప్రభుత్వం అంటాడు, ఇంకో రోజు డ్రోన్ అంటాడు, ఇంకో రోజు స్వర్ణాంధ్ర అంటాడు తప్ప అసలు ప్రజలకి ఎన్నికలకి ముందు ఎన్నికలు చేస్తున్న క్రమంలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీల ఇంప్లిమెంటేషన్ గురించి మాట్లాడే ప్రస్తావనే కనపడట్లేదు. ప్రధానంగా రైతులకు అవనివ్వండి, మహిళలకు అవనివ్వండి, లేకపోతే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు, లేకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు. ఇవి కాక ఆ బాబు చెప్పినటువంటి 6 గ్యారెంటీలు కాకుండా ఇంకొన్ని హామీలు ఉన్నాయి. అవి చెయ్యకపోగా ఇన్ రిటర్న్ జనాల మీద పన్ను బాదే ప్రయత్నం చేస్తున్నాడు. ఖచ్చితంగా కరెంట్ ఛార్జీలు పెరగవు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంట్ ఛార్జీలు పెంచమని చెప్పిన నా chandrababunaidu గారు వాళ్ళ మేనిఫెస్టోలో చాలా క్లియర్గా రాసింది పాయింట్. ఇప్పుడు విద్యుత్ శాఖ మంత్రి వచ్చేసి కరెంట్ ఛార్జీలు పెంచక తప్పట్లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటంటే గత ప్రభుత్వం డిస్కంలన్నింటినీ నష్టాల్లోకి తీసుకెళ్ళింది, విద్యుత్ శాఖ నష్టాల్లోకి తీసుకెళ్ళింది, కాబట్టి మేము విద్యుత్ ఛార్జీలు పెంచక తప్పని పరిస్థితిని వచ్చేసిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత చేనేత మగ్గాలతో ఎవరైతే చేనేత వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఉచిత కరెంట్ ఇస్తానన్నాడు, దాని గురించి ఊసే లేదు. ఒక పక్క ఉచిత కరెంట్ ఇస్తానన్న చేనేత వాళ్లకు ఉచిత కరెంట్ ఇవ్వట్ల, రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు కరెంట్ ఛార్జీలు పెంచి భారం మోపబోమని చెప్పిన అతను మళ్ళీ కరెంట్ ఛార్జీలు మోపే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది కాకుండా వాలంటీర్లకు 10,000 ఇస్తానన్నాడు. ఆ 10,000 ఇస్తానన్న వాలంటీర్లందరినీ పక్కన పెట్టేసి అంతకుముందు వచ్చి 5,000 కూడా ఇచ్చి పని చేయించుకునే పరిస్థితిలో లేదు. ఇది ఒక పెద్ద మోసము. తర్వాత andhrapradesh లో ఉన్న బీసీ వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి 50 సంవత్సరాలు పైబడిన బీసీలందరికీ పెన్షన్ ఇస్తానని చెప్పే ప్రయత్నం చేశాడు. పెన్షన్లు ఇవ్వకపోగా బీసీలకి 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి కొత్త పెన్షన్ ఈ రోజుకి ఒకటి మంజూరు చేయకపోగా రాష్ట్రంలో ఉన్న పెన్షనర్స్లో వీళ్ళు తప్పుడు సర్టిఫికేట్లు ఇచ్చి లేకపోతే దొంగతనంగా పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సర్వే మొదలుపెట్టి ఉన్న పెన్షనర్లని ఎత్తిపడేసే పని చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇంకో పక్క ఏం చెప్పింది, వచ్చిన వెంటనే మొదటి సంతకం డిఎస్సి అన్నారు. డిఎస్సి మీద సంతకం పెట్టారు. ఇదిగో నోటిఫికేషన్ రేపు కాక ఎల్లుండి వస్తుందని చెప్పిన ప్రభుత్వము టెక్నికల్ గ్లిచెస్ వల్ల దీన్ని ఆపేస్తున్నామని చెప్పారు. 2-3 రోజులు లేదా వారం రోజుల్లో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామని చెప్పిన వీళ్ళు ఈ రోజుకి డిఎస్సి నోటిఫికేషన్ గురించి మాట్లాడిన పాపాన పోవట్లేదు వీళ్ళు. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు 6 నెలల్లో రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల్ని సమూలంగా సక్రమంగా సంపూర్తిగా మోసం చేసుకుంటూ ముందుకెళ్తుంటే దమ్మున్న ఛానల్కి చాలా అద్భుతమైన పరిపాలన చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. andhrapradesh లో ఒకటి చాలా అద్భుతంగా జరుగుతుంది. pawankalyan గారిని చంద్రబాబు పొగట్టం, చంద్రబాబు గారిని pawankalyan పొగట్టం, వీళ్ళిద్దరు కలిసి రాష్ట్రాన్ని సర్వనాశనం మోసపూరితమైన విధానంలో పరిపాలిస్తున్నారనేది మాత్రం ఎవరు గ్రహించట్లే. ఇక్కడ వీళ్ళిద్దరు ఒకళ్ళొకళ్ళు పొగుడుకోవడం తప్ప ఈ ఇచ్చినటువంటి హామీలు డిఎస్సి అవనివ్వండి, 6 గ్యారెంటీలు అవనివ్వండి, 50 సంవత్సరాలకి బీసీలకు పెన్షన్ అవ్వనివ్వండి, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు అవనివ్వండి, భృతి అవనివ్వండి, రైతు భరోసా అవనివ్వండి, మహిళలకు ఉచిత బస్సు అవ్వనివ్వండి, తల్లికి వందనం అవ్వనివ్వండి, ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తామన్న డబ్బులు అవ్వనివ్వండి, కరెంట్ ఛార్జీలు పెంచమని పెంచే విధానం అవ్వనివ్వండి, చేనేత వాళ్ళకి ఇస్తామన్న ఫ్రీ పవర్ ఏదైతే ఇవ్వకుండా దాటవేసే విధానం అవ్వనివ్వండి, ఇన్ని రకాలుగా వీళ్ళు మోసాలు చేసుకుంటూ వీళ్ళు ఇస్తామన్న ఒక్క హామీ కూడా పూర్తిగా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయకుండా వీళ్ళు ఒకళ్ళొకళ్ళు అవకాశం కల్పించుకొని మరి ఈవెంట్లు క్రియేట్ చేసుకొని మరి కొత్త కొత్త ఈవెంట్లు పెట్టుకొని మరి ఈయన ఆయనకు చిడతలు వాయించడం, ఆయన ఈయనకు చిడతలు వాయించుకునేదానికే వీళ్ళిద్దరు సరిపోయారు తప్ప రాష్ట్రంలో వీళ్ళు ప్రజలు కొన్ని హామీలు ఇచ్చారు, ఆ హామీలు ఇంప్లిమెంట్ చేయాలా, ప్రజల హామీల కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పేపోయినా కనీసం ఆలోచించే సోయి స్పృహ ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి లేదు andhrapradesh లో. తర్వాత వీళ్ళు ఇంకోటి చాలా సక్సెస్ఫుల్గా డివేట్ చేస్తుంది ఏంటంటే ప్రజల నుంచి ఏదన్నా ఒక రకమైన నెగిటివిటీ లేకపోతే ఒక రకమైన డిసెంట్ వస్తుందని తెలిస్తే ఏదో ఈవెంట్ ఎత్తుకుంటారు, తీసుకెళ్ళి గత ప్రభుత్వం ysrcp తప్పులు చేసిందనేసి ఒక 2-3 రోజులు ఈవెంట్ నడిపే ప్రక్రియ మొదలు పెట్టేస్తున్నారు. ఈ రకంగా వీళ్ళు కంప్లీట్గా డైవర్షను, మిస్లీడింగ్, ఈవెంట్ మేనేజ్మెంట్ తప్ప ప్రజలకు వీళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఇంప్లిమెంట్ చేయడం కానీ ఆ హామీల అమలు గురించి ఏదన్నా ప్రజలకు ఏమన్నా భరోసా ఇచ్చే ప్రయత్నం ఏదైనా చేస్తున్నారంటే ముమ్మాటికి చేయట్లా. చేయకపోగా ఇస్తామన్న పెన్షన్లు ఇవ్వట్లా, ఉన్న పెన్షన్లు కూడా వేకే ప్రయత్నం చేస్తున్నారు. కరెంట్ ఛార్జీలు పెంచమన్నారు, వచ్చి కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు. ఉచితంగా ఇస్తామన్న పవర్ చేనేత వాళ్ళకి ఇవ్వకపోగా వాళ్ళ మీద మళ్ళీ పవర్ ఛార్జీలు పెంచితే ఆ కట్టాల్సిన బిల్లు వాళ్ళకి ఇంకా పెరుగుద్ది కదా. ఈ రకంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎన్నికలకు ముందు ఏదైతే ఆయన చెప్పాడో వాటికి భిన్నంగా, వాటికి విరుద్ధంగా ఆయన అంతకు ముందు పరిపాలించాడు, ఇప్పుడు పరిపాలిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు అంటేనే ఒక సక్సెస్ఫుల్గా డైవర్షన్ politics చేసే మనిషి అతను. సో అతన్ని నమ్మి ఈరోజు andhrapradesh లో ప్రజలు ఎన్ని బయటికి వెళ్ళామని అడిగితే వైసీపీ ముద్రేసి కేసులు పెడతారని భయం జనాలకి. ఇప్పుడు ఎవరికి ఏ రోజు ఏ పెన్షన్ పీకేస్తారో చెప్పలేని పరిస్థితి. ఎవడన్నా ఏదైనా మాట్లాడితే socialmedia లో పోస్టులు పెట్టాడని అరెస్ట్ చేస్తారని భయానక సిచ్యువేషన్. ఈ రకంగా వీళ్ళు ఒక దుర్మార్గమైన పాలన చేస్తూ ఉంటే దమ్మున్న ఛానల్ కనిపిస్తూ ఉంది, అద్భుతమైన పరిపాలన, అభివృద్ధి పరుగులు పెడుతున్న పాలన కనిపిస్తూ ఉండి, లా అండ్ ఆర్డర్ చాలా అద్భుతంగా ఉందంట. గత ప్రభుత్వం ఎవరు స్వేచ్ఛగా మాట్లాడలేదంటే ఇప్పుడు స్వేచ్ఛగా మాట్లాడుతున్నారంట. ఎవడన్నా స్వేచ్ఛగా మాట్లాడితే socialmedia అబ్యూజివ్ పోస్టులు పెట్టారని అరెస్ట్ చేస్తుంది, దమ్మున్న ఛానల్ కనపడట్లేదా? ఎవరన్నా ఈ క్వశ్చన్ని ప్రభుత్వం నిన్నటికి నిన్న guntur జిల్లాలో ఒకరిని అరెస్ట్ చేశారు, కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నారనేసి. అవి కనపడట్లేదా దమ్మున్న ఛానల్కి? ఎవరన్నా ప్రభుత్వం చేస్తామన్నది చెయ్యలేదు అని అడిగితే ఏ రకంగా socialmedia లో అబ్యూజ్ చేశారని కేసులు పెడుతున్నారో చూస్తున్నారు కదా. అది దమ్మున ఛానల్ కనపడట్లా. అలా అరెస్టులు చేసుకుంటూ వెళ్తే కూడా ప్రజాస్వామ్యబద్ధంగా చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్నాడని మనం నమ్మాలా? ఈ దమ్మున ఛానల్ చెప్తా ఉంటుంది దాన్ని. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల్ని కంప్లీట్గా పక్కకు పెట్టేసేసి కరెంట్ ఛార్జీలు పెంచుకుంటూ వెళ్తాడు, ఉచిత బస్ ప్రయాణం ఉండదు, andhrapradesh ఓటర్లకి ప్రజలకి ఇచ్చినట్టు హామీలు ఏమున్నాయో ఏది ఇంప్లిమెంట్ చేయకుండా 1 1 1 ఆయన ఈవెంట్ మేనేజ్మెంట్లో ఇప్పుడు స్వర్ణాంధ్ర అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక 1 వీక్లో ఇంకొక ఈవెంట్ మొదలు పెడతాడు. రాష్ట్రం ఏదో జరుగుతుంది ఒక భ్రమల్లో నెట్టేయాలా, మీడియా అటెన్షన్ మొత్తం ఆయన దగ్గర ఉండాలా, లేకపోతే andhrapradesh లో అభివృద్ధి పరంగా ఏదో చంద్రబాబు నాయుడు గారు ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక సింగపూర్ లేకపోతే ఒక మలేషియా లేకపోతే ఒక వెస్ట్రన్ యూరోపియన్ కంట్రీస్ లేకపోతే వెస్ట్రన్ కంట్రీస్లో డెవలప్ చేస్తున్నాడనే భ్రమంలోకి తీసుకెళ్ళి ప్రజలకి ఇస్తానన్నది ఏది ఇవ్వకుండా కాలయాపన చేసేదానికి మాత్రం చంద్రబాబు నాయుడు చాలా సక్సెస్ఫుల్గా పూనుకున్నాడని అయితే అర్థమవుతా ఉంది. ఇప్పుడు నేను పొద్దున్నే వాళ్ళ మేనిఫెస్టో చూస్తే అర్థమైంది, బీసీలకు 50 సంవత్సరాలకి ఇస్తామన్న పెన్షన్, దాని గురించి వాళ్ళు మాట్లాడరు, జనాలు అడిగితే కేసులు పెడతారని భయం, ఉన్న పెన్షన్లు పీకేసే ప్రక్రియ ఇంకో పక్క నుంచి. కరెంట్ ఛార్జీలు పెంచమన్నారు, ఇప్పుడు పెంచేదానికి పూనుకుంటున్నారు. చూడండి ఎంత దారుణంగా మిస్లీడ్ చేస్తున్నారు వీళ్ళు సమాజాన్ని. Thank you.